బిజినెస్లో డబ్బు ఎలా కదులుతుందో, ఎక్కడ రిస్క్ ఉంటుందో, నిర్ణయాలు ఎలా తీసుకోవాలో ఇవన్నీ ఈ ఐదు కాన్సెప్ట్లు చెబుతాయి. Cash flow cycle, segregation of duties, limited authorization, opportunity cost, time value of money. ముందుగా క్యాష్ ఫ్లో సైకిల్ అంటే డబ్బు బిజినెస్లో ఎలా వస్తుంది, ఎలా బయటికి వెళుతుందో అనే ప్రక్రియ. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కంపెనీ రా మెటీరియల్ కొంటుంది, ప్రోడక్ట్ తయారు చేస్తుంది, మార్కెట్లో అమ్ముతుంది, కస్టమర్ డబ్బు చెల్లిస్తాడు. ఈ మొత్తం సైకిల్ పూర్తవడానికి పట్టే సమయం క్యాష్ కన్వర్జేషన్ సైకిల్ అంటారు. సులభంగా చెప్పాలంటే డబ్బు ఖర్చు పెట్టిన దగ్గర నుండి మళ్ళీ మన ఖాతాలకు వచ్చే వరకు పట్టే టైం, దీనినే క్యాష్ ఫ్లో సైకిల్ అంటారు. దీన్ని చిన్నగా ఉంచగలిగితే కంపెనీకి లిక్విడిటీ బాగుంటుంది. Next number two, segregation of duties. ఒకే వ్యక్తికి మొత్తం పవర్ ఇస్తే మోసం చేసే అవకాశం ఉంటుంది. అందుకే విభజన చేయాలి, అందుకే బాధ్యతలు వేరు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరు చెల్లింపు ఆర్డర్ రాస్తారు, ఇంకొకరు ఆ ప్రాసెస్ అప్రూవ్ చేస్తారు, మూడో వ్యక్తి ఆడిట్ చేస్తారు. ఇలా చేస్తే మిస్టేక్స్ తగ్గుతాయి. ఇది ఇంటర్నల్ కంట్రోల్లో ముఖ్యమైన పద్ధతి. Next number three, limited authorization. ప్రతి ఉద్యోగికి అన్ని హక్కులు ఇవ్వకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, జూనియర్ ఉద్యోగి పదివేల రూపాయలు వరకే ఖర్చు చేయగలడు. మేనేజర్ ఒక లక్ష వరకు అథారిటీ ఉంటుంది, దాన్ని మించి సీఈఓ అనుమతి అవసరం. ఇలా చేస్తే బిజినెస్ సేఫ్ అవుతుంది, డిసిప్లిన్ వస్తుంది. అందుకే లిమిటెడ్ ఆథరైజేషన్ అనేది బిజినెస్లో అవసరం. Next number four, opportunity cost అంటే ఏమిటి అంటే, మీరు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు వేరే మంచి అవకాశం వదులుకోవడం వల్ల కలిగే ఖర్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు పది లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్లో పెడితే సిక్స్ పర్సెంట్ వడ్డీ వస్తుంది. అదే బిజినెస్లో పెడితే ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్ వస్తుంది. మీరు ఎఫ్డీలో పెట్టుకునేందుకు కోల్పోయే అదనపు సిక్స్ పర్సెంట్ అనేది ఇక్కడ opportunity cost అనమాట. బిజినెస్లో డిసిషన్ తీసుకునేటప్పుడు ఆపర్చునిటీ కాస్ట్ను ఎప్పుడూ దృష్టిలో పెట్టుకోవాలి. Next number five, time value of money. ఈరోజు ఒక రూపాయి రేపు వచ్చే ఒక రూపాయి కంటే ఎక్కువ విలువైనది. ఎందుకు అంటే ఇన్ఫ్లేషన్, డబ్బు విలువ తగ్గిపోతుంది. అలాగే ఇన్వెస్ట్మెంట్, ఈరోజు పెట్టుబడి పెడితే లాభం వస్తుంది. ఎవరో మీకు పదివేల రూపాయలు ఇస్తానని చెప్పారు. ఒకరు ఇప్పుడే ఇస్తారు, మరొకరు రెండేళ్ల తర్వాత ఇస్తారు. నిజంగా ఇప్పుడు తీసుకోవడమే మంచిది, ఎందుకంటే ఆ డబ్బు రెండేళ్లలో పెరిగిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం ఐదు ముఖ్యమైన ఫైనాన్స్ అండ్ మేనేజ్మెంట్ కాన్సెప్ట్లను చూసాం. క్యాష్ ఫ్లో సైకిల్ అంటే డబ్బు ఎలా తిరుగుతుందో చెప్తుంది. Segregation of Duty అంటే రిస్క్ తగ్గించే పద్ధతిని చెప్తుంది. లిమిటెడ్ ఆథరైజేషన్ అంటే కంట్రోల్ కోసం లిమిట్లు చెప్తుంది. opportunity cost వదిలేసిన అవకాశాల ఖర్చులను తెలుపుతుంది. టైం వాల్యూ ఆఫ్ మనీ ఈ రోజు డబ్బు రేపటి డబ్బు కంటే విలువైనదని చెబుతుంది. ఈ ఐదు కాన్సెప్ట్లు ఎంబీఏలో మాత్రమే కాదు, నిజ జీవితంలో బిజినెస్ డిసిషన్లో కూడా చాలా ఉపయోగపడతాయి. సో ఇలాంటి వీడియోలు మీకు నచ్చింది, మీకు ఉపయోగకరంగా అనిపిస్తుందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.